వార్తల VIHARI NEWS CHANNEL స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు ఎన్నికల నియమావళిలో ఈసీ నిర్ణయాలను గౌరవిస్తాం. పుంగనూరు బిసి సంఘ నాయకులు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ పుంగనూరు నియోజకవర్గం బీసీ సంక్షేమ సంఘాలు, ప్రజా సంఘాల తరఫున మా హృదయపూర్వక నమస్కారాలు. ఈ నెల 13వ తారీఖు జరిగిన ఎన్నికలు మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు. ఈ ప్రజల కోసము ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలని ఎన్నుకుండే ప్రజలంతా కలిసి మంచి నిర్ణయం ఇస్తారని చెప్పి ఈ ఎన్నికలతో తెలుస్తూ ఉన్నది. ఈ ఎన్నికల్లో ప్రజలు కూటమిని గెలిపించాలని చెప్పి నిర్ణయం తీసుకునేది చాలా సముచితంగా ఉండదని చెప్పి ప్రజలందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. మా సర్వేలో కూడా కూటమి గెలుస్తుంది ఇట్లా అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉండాలి. అదే కాకుండా గతంలో ఎన్నికలు జరిగిన 17 సార్లు ఎన్నికలు జరిగినా ఈసారి జరిగిన ఎన్నికలు మాత్రము చాలా ప్రతిష్టాత్మకంగా ఉన్నాయి. ప్రజా సంక్షేమం కోసం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని చెప్పి ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ప్రజాక్షేత్రంలో ప్రజలకు న్యాయం కావాలా, ప్రజల కోసమే చట్టాలు ఉన్నాయి, ప్రజా సంక్షేమం కోసం ఉన్నటువంటి ప్రభుత్వాలను ఎన్నుకోవాలని చెప్పి ప్రజలంతా కలిసి నిర్ణయం తీసుకోవడము చాలా సంతోషంగా కలిగిస్తూ ఉండాలి. ఈరోజు మేము ఈ పత్రికా విలేకరుల తరఫున చెప్పడం ఏమంటే, కౌంటింగ్ రోజు ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి. కౌంటింగ్ రోజు నాడు అనేక కార్యక్రమాలు చేద్దామని చెప్పి కొంతమంది ప్రయత్నాలు చేసినా కూడా ఈసీ వాళ్ళ నిర్ణయాల ద్వారా చాలా భయభ్రాంతులై వాళ్ళు వెనకడుగు వేయడం జరుగుతూ ఉండాలి. ఈసీ గారు చేసినటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు తీసుకుంటే రక్షణ వలయంలో ఎవరు కూడా మీరు చిక్కుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ విన్నపం చేస్తూ ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో కౌంటింగ్ రోజు 144 సెక్షన్ ఉండాది, 31A act కూడా ఉండాది. కాబట్టి ప్రజలందరూ ఈ ఎన్నికల సమయంలో మీరు కానా అప్రమత్తంగా లేకుండా కేసుల్లో చిక్కుకున్నారంటే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ ప్రజా సంఘాల తరఫున తెలియజేస్తూ ఉన్నాను. ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కావాలని చెప్పి ప్రజలు నిర్ణయం చేశారు. ప్రజల చేత, ప్రజల వలన, ప్రజల కొరకు ఏర్పడే ప్రభుత్వాలు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభుత్వాలను ఏర్పాటు చేసేదానికి ప్రజలందరూ కంకణం కట్టుకొని మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ కౌంటింగ్ రోజు మనమంతా కలిసి ఒక నిర్దిష్టమైన ఆలోచనతో ఎక్కడగాడ గలాటాలు లేకుండా, ఘర్షణలు లేకుండా చేయాలని చెప్పి మీకు అందరికీ సవినయంగా నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. ప్రజా సంఘాలు, మేధావులు, యువత కూడా కొంచెము ముందుకు వచ్చి భావితరాల్లో ఉన్నటువంటి మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకునేదానికి మన శాయశక్తులా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కులు, ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రభుత్వం రావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, కూటమి గెలవాలని చెప్పి మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ, 5 సంవత్సరాల్లో మనం ఏం కోల్పోయామో, ప్రజలంతా ఏమి కోల్పోయాడో, ఆర్థికంగా ఏ విధంగా నష్టపోయామని చెప్పి మనం బేరీజు వేసుకొని ఈ ఎన్నికలు జరిగినాయని చెప్పి మేమంతా భావిస్తున్నాం. ప్రజా సంక్షేమం కోసం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.
సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ప్రలోభాలకు లొంగకుండా, డబ్బును ఆశపడకుండా, ఒకవేళ డబ్బు ఇచ్చినా ఏదైతే సంక్షేమం సర్వజనుల హితం పనిచేస్తుందో అదే ప్రభుత్వానికి ఓట్లేశారు. ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ఎందుకంటే ఒక ఓటరే దేవుడు. నిజంగా డబ్బుకు ఆశపడకుండా అందరూ కలిసి సంక్షేమం దిశగా ఆలోచించినారు. అందుకే ఈ సంక్షేమం కోసం ఈ పోలింగ్ శాతం కూడా పెరిగింది. కసిగా అందరూ మంచి కోసం పాటుపడినారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం రావడానికి వెనకెంతో మేధావులు శక్తి వంచన లేకుండా పోరాడినారు. దాంట్లో బీసీ నాయకులు ఉన్నారు, ఎస్సీ నాయకులు ఉన్నారు, ప్రజా సంఘాలు ఉన్నాయి, మేధావులు ఉన్నారు. అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ సంక్షేమానికి ప్రతి ఒక్కరూ తమ వంతు, ప్రతి ఒక్కరూ భవిష్యత్తులో కూడా మేము ఒక సంక్షేమం కోసం ఎప్పుడు మేము పాటుపడతామని అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ ప్రజా సంక్షేమ, రాబోయే ప్రజా సంక్షేమ కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు మా సహకారం ఉంటుంది. అలాగే ఈ ఓటు వేసిన ప్రతి ఒక్కరి సంక్షేమం కూడా వాళ్ళు మాకు చూస్తారని కోరుకుంటున్నాం.
ఈరోజు పెద్దలు, పూజ్యులు, విద్యావంతులు అందరూ ఆధ్వర్యంలో మీడియా ముందుకు రావడము, మీడియా మిత్రులకు కూడా నమస్కారము. అదేవిధంగా మన కృష్ణమూర్తి అన్న, బీసీ సంఘం నాయకులు కృష్ణమూర్తి అన్న ఆదేశాల ప్రకారము, మన శ్రీనివాసులు సారు ప్రకారం, సూచనల ప్రకారము, మా నాగిరెడ్డి తమ్ముడు ఆయన ఆధ్వర్యంలో మన సుబ్రహ్మణ్యము అందరూ సహాయ సహకారాలు చూసుకు సంఘాలు, బహుజన సంఘాలు అంతా ఏకస్తులై మేమంతా ఈ నెల 13వ తారీఖున జరిగిన ఎన్నికల్లో ఆ ప్రశాంత వాతావరణం కానీ, ఆ జనాల్లో ఉండే నాడి కానీ, ఆ జనాల్లో ముక్కుముట్టిగా ఓట్లేసిన తీరు చూస్తామంటే నూటికి నూరు ఒక కసిగా పనిచేసినారని మేమంతా కూడా భావిస్తున్నాం. డబ్బుకు కానీ వాళ్ళు పెట్టిన భయాలకు కానీ ఇలాంటి అన్నిటికీ కూడా ఈసీ నిర్ణయాలు చాలా గొప్పగా ఉన్నాయి. దాని ప్రకారంగా నిర్భయంగా నిజాయితీగా ఓటేసే హక్కు ఈ 2024లో కల్పించిన ఈసీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ధన్యవాదాలు.
పోతే ఇంకా రేపు నెల 4వ తేదీ కౌంటింగు దర్బారుగా దిగ్విజయంగా కూటమి గెలుస్తుందని మాకంతా కూడా ఒక ధీమా వ్యక్తం చేస్తున్నాం. అస్సలు సిసలైన నాయకత్వం, అసలు సిసలైన నాయకుల్ని ఎన్నుకునేదానికి ఆ స్వేచ్ఛనిచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆయనకున్న అనుభవాన్ని ప్రతి ఒక్కరూ విద్యావంతులు అందరూ కూడా ఆయన గుర్తించారు. పవన్ కళ్యాణ్ గారిని ఆయన త్యాగాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించారు. అదే మన కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆయన ఇచ్చిన మాట ప్రకారమే ఈ కాన్స్టిట్యూన్సీలో కానీ జిల్లాలో కానీ మేమంతా మీరు నిర్భయంగా వేయండి, మీకు సీసీ కెమెరాలు అన్నీ కూడా పెడతామని వాళ్ళు ఇచ్చిన నిర్ణయం కూడా గొప్పగా ఉంది. కాబట్టి రేపు జరగబోయే 4వ తేదీ కౌంటింగ్ రోజున అల్లర్లు అవన్నీ సృష్టించకుండా ఈసీ నిర్ణయాన్ని మనం అందరూ గౌరవిస్తాం. ఖచ్చితంగా ఒక
కాబోతుంది.
సునామీ రూపంలో విజయాలు ఉంటాయి. దానికి అందరూ కూడా సమర్థవంగా ఉండి మనమంతా నిగ్రహంతో ఉండి ఎవరన్నా రెచ్చగొడితే కూడా కవిస్తే కూడా మనం గలాటాలు పోకుండా ఈ విజయాన్ని అందరూ కూడా భావించుకున్నాం. అదేవిధంగా చల్లాబాబు రెడ్డి విజయాలు కూడా ముఖ్యంగా బాగున్నాయి కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సవినయంగా చూసుకొని ఆ ఈసీ నిర్ణయాన్ని మనం అందరూ కూడా గౌరవించి సహాయ సహకారాలు అందరూ కూడా చెప్పుకుంటూ ఈ కవిచ్చే చర్యలు పోకుండా మంచి నిర్ణయంతో ఉంటామని ఈ బహుజనుల తరపున నిర్వహించుకుంటాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.